హలో అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆశిస్తూ మీ అరుణ. ఇలా ఎర్రగా వేయించుకున్న చికెను ఎంత టేస్టీగా ఉందంటే కొత్తగా ట్రై చేశానండి. ఒక పాపులర్ ఛానల్లో చూసి బాగానే వచ్చింది. టేస్ట్ చూసి మా హస్బెండ్కి పెడతాను, ఎలా ఉందో తను తిని చూపిస్తారు. దీని ప్రాసెస్ కూడా చూపిస్తాను, చూసేయండి వీడియో. ఇలా ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ని ఒక బౌల్లో వేసేసి నెక్స్ట్ ఇందులోకి ఒక్క స్పూనే వేస్తానండి కారం, ఎందుకంటే నెక్స్ట్ మసాలా వేస్తాం కాబట్టి మసాలాలో ఉంటుంది స్పైస్, సరిపోతుంది. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం 1 స్పూను ఆయిల్ వేద్దాం, సరిపోతుంది. ఇలాగా దీన్ని బాగా మిక్స్ చేసేసి ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. ఈ చికెన్ ఫ్రై అనేది ఒక పాపులర్ ఛానల్లో చూసి చేస్తున్నానండి, సక్సెస్ అయిద్దని అనుకుంటున్నాను. పప్పుచారు చికెన్ ఫ్రై ఈరోజు మాది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చూపిస్తాను, చూసేయండి. నేను కూడా ఫస్ట్ టైమే చేయటం. టేస్ట్ ఎలా ఉంటుందో జెన్యూన్గా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇవిగోండి, ఒక 4 ఎండుమిర్చి, ఒక 5-6 లవంగాలు, ఒక చెక్క, బిర్యానీ ఆకు, ధనియాలు, కొంచెం మిరియాలు కావాలి కానీ మన దగ్గర మిరియాల పొడే ఉంది, అది వేసాను. ఇవి మిక్సీ బట్టి మసాలా రెడీ చేసుకుందాం. నెక్స్ట్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి వేడయ్యాక ఇదిగో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేయాలండి. అవి ఎర్రగా ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత ఇదిగో ఇలా మ్యారినేట్ చేసుకొని అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈ చికెన్ అందులో వేసి వాటర్ అంతా పోయిన దాకా వేయించుకుందాము. ఇదిగోండి చికెన్ ఉడుకుతూ ఉందండి. ఆ లోపు మనం ఇందాక చూపించిన ఐటమ్స్ అన్నీ ఇలా మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసుకున్నాను. చూయించేటప్పుడు కొబ్బరి మర్చిపోయానండి, కొబ్బరి కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోండి. దానికి సరిపడా సాల్ట్ ఇది, అట్లాగే పుదీనా, కొత్తిమీర ఇలా సన్నగా చాప్ చేసుకొని ఉంచుకున్నాను. ఇది ఏంటంటే ఫస్ట్ కాడలతో ఉన్నప్పుడే వాష్ చేసేసుకొని తర్వాత కట్ చేసుకుంటే ఇందులో ఉన్న రసాలు ఏమీ పోకుండా మనకి బాగుంటుంది ఫ్లేవర్ అనేది. అంతే అండి, ఇది చిన్న టిప్ అంతే, పాటించండి. మీకు కూడా తెలిసే ఉంటుంది, ఏదో చెప్పాను. ఇప్పుడు నెక్స్ట్ మనం చికెన్ ఉడుకుతుందండి, చూద్దాము. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఇలా ఆయిల్ వేసి ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకొని వేయించుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అవి వేగిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసి ఇలా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఇంకొంచెం వాటర్ ఉన్నట్టుంది, అది కూడా పూర్తిగా పోయిన తర్వాత కొంచెం బ్రౌనిష్ కలర్లో ఉంటుంది చికెన్ అనేది. ఈ టైంలో మనం ఒక 3 పచ్చిమిర్చి చీలికల్లాగా కట్ చేసుకొని వేసేస్తాను నేను. ఇదిగోండి, ఇలా కొంచెం మరీ బ్రౌన్గా కాకుండా ఇలా బాగా వేగిన తర్వాత కొంచెం బ్రౌనిష్ వచ్చిన తర్వాత ఇది కొత్తిమీర, పుదీనా. నెక్స్ట్ వచ్చి మనం మిక్సీ చేసుకున్న పౌడర్ ఇవి వేసుకొని సిమ్లో ఒక్క పావు గంట మగ్గనిచ్చి తీసేస్తే అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ. ఇలా పప్పుచారు, చికెన్ ఫ్రై. మా హస్బెండ్ ఎలా ఉందో చెప్తారు. అట్టుంది?
బాగుంది.
రెగ్యులర్గా చేసే కన్నా వేరేగా చేసా.
వెరైటీగా ఉంది, బాగుంది.
బాగుందా?
సూపర్.